ఈ వీడియోలో మీరు చూస్తున్నది మరుల మాతంగి కాయలు. వీటితోటి మరుగుమందు సింపుల్గా తయారు చేస్తారు. ఇది చేసుకొని పెట్టుకోవటం వల్ల ఏదైనా ఉపయోగం అంటారా? నాకు తెలిసైతే కొంత ఉపయోగం, ఎక్కువ శాతం ఉపయోగం లేదు. ఎవరైనా భార్యాభర్తలు విడిపోతూ ఉంటే వాళ్ళని కలపటం కోసం చేసేది మంచి పని. భర్త మాట భార్య వినకో, భార్య మాట భర్త వినకో చాలా చాలా గొడవలు పడి చాలామంది విడిపోవడం చూస్తుంటాం మనం చాలామందిని. అలాంటి వారికి ఇది కంపల్సరీ ఉపయోగపడుద్ది, ఇబ్బంది లేదు. కానీ ప్రతి ఒక్కదానికి దీన్ని ఉపయోగించి కనిపించిన ఒక అందమైన అమ్మాయి కనిపిస్తే ఆ అమ్మాయికి అట్టొకటి పెట్టాలి, vasikaranam చేసుకోవాలి, ఇది మాత్రం మంచి పద్ధతి కాదు. ప్రేమ అనేది మనసులో పుట్టాలి తప్ప మనం పెట్టుకుంటే రాదు. వీటితోటి ఎలా చేస్తారు? ఈ కాయలు వెండి, ఇవి అంటే పచ్చి కాదంటే కాదు, పచ్చి కాదు, వెండి కాయలే కావాలి. ఈ వెండి కాయలు మీకు తగినన్ని ఎన్నో కన్ని కోసుకొచ్చుకొని ఈ కాయలను కొంచెం నీళ్ళల్లో నానేసి ఒక పూట నానేస్తే పగల కొడితే పప్పు వచ్చింది లోన. ఈ పప్పు అనేది సేకరించుకొని ఆ యొక్క పప్పుని మూత్రమునందు 7 రోజులు నానవేసి ఈ యొక్క పప్పుని మెత్తగా నూరితే చిన్న ఉండలవుతాయి. వీటిని ఏవైనా తినే ఆహార పదార్థముల్లో పెట్టిన వారు వారి మాటకు లోబడి వారిని చూస్తే ప్రేమగా మోహంగా ఉండటం ఒకటి చేస్తుంటారు. ఇది అసలు పద్ధతి. నిజానికి అసలు ఇది తప్పుడు పద్ధతి అనే చెప్తాను. దయచేసి మీరు ప్రతి ఒక్కదానికి దీన్ని తప్పుగా అనుకోవద్దు, అలాగని మంచిగా అనుకోవద్దు. సంసారం సక్కంగా సాగనప్పుడు, గొడవలు పడి విడిపోతున్నప్పుడు మాత్రమే ఇలాంటిది చేసుకోండి, బాగుంటుంది తప్ప కనిపించి దానికి అలా పెట్టాలి ఇలా చేసుకుంటే అది తప్పనే నేను చెప్తాను. కానీ ఇలాంటి తప్పుని మీరు ఎందుకు ఇలా చూపిస్తున్నారంటే, నేను చూపించేది ఏముంది, చాలా ఎంతోమంది ఎన్నో రకాలుగా వీడియోలు చేసి ఉండారు. వాటితో పోల్చుకుంటే నేను చేసే వీడియో పెద్ద తప్పు కాదు. నేను ఎప్పుడు తప్పునైతే ఎంకరేజ్ చెయ్యను. ఒక తెలియజేయాలి, ఇలా కూడా చెయ్యొచ్చు అన్న దాని మీద మీకు ఈ వీడియో చేస్తున్నానే తప్ప తప్పునైతే ఎంకరేజ్ చెయ్యను నేను. దీనికి ఏమైనా విరుగుడు మందు ఉందా అంటే ఉన్నది. ప్రతి ఒక్క విరుగుడు మందు అనేది దేనికైనా ఉంటుంది. నేను విరుగుడు మందు కోసమని చాలా వీడియోలు నేను చేసి ఉన్నాను. అలాంటి వాటిని చూసి మీరు విరుగుడు మందు మీ స్వయంగానే తయారు చేసుకోగలరు. ఈ వీడియోని తప్పుగా మీరు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అటువంటి ఉన్నది. ఇప్పుడు నడిచే కాలం ఎలా ఉందంటే ఏదో ఒకటి కనిపించిన అమ్మాయిని vasikaranam చేసుకోవాలి, అలా పెట్టాలి. ఇప్పుడు ఒక మనకు నచ్చిన వ్యక్తి మనకు ప్రేమగా ఉంటుంది, మనం ఏది ఇచ్చినా తింటుంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారు వీళ్ళు, నాకు ఆ అమ్మాయి కావాలి, నాకు లోబడి ఉండాలి, ఇలాంటివన్నీ పెడితే నాకు లోబడి ఉంటుందని ఇలాంటివి చేస్తుంటారు. పొరపాటును చెయ్యవద్దు. అలాంటి ప్రేమ గుండెల్లో మాత్రమే పుట్టాలి. ఇలాంటిది ఉన్నది చాలామంది అంటారు సింపుల్గా ఉండే మరుగుమందులు లేవా అంటారు. సింపుల్గా ఉండేది ఇదే. కొంతమంది దీంతో ఆకుతోటి, కాయలతోటి, ఇంకా ఇతర వస్తువులను కలిపి మూత్రము, మలము, ఇంకా అనేక రకమైనవి ఉండాలండి. చెప్పుకుంటే చండాలం అదంతా. ఇలాంటివన్నీ కలిపి పెడుతుంటారు. అది పనిచేస్తే పని చేస్తుంది, పని చేయకపోతే పని చెయ్యదు. ఇలా పెట్టి చాలామంది ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఉండారు, సక్సెస్ అయిపోయిన వాళ్ళు ఉండారు. అలా పెట్టిన మరుగుమందు 6 నెలల తర్వాత మనిషికి ఎఫెక్ట్ వచ్చి నెమ్ము రోగం అంటే క్షయవ్యాధి రావటము, ఇలాంటి ఎన్నో జరిగి హాస్పిటల్ పాలవ్వటము, మందులు కక్కించుకోవటము, ఇలాంటివి చేసి చాలామంది వింటుంటాం, చూస్తుంటాం. నేను కూడా చాలా వాటిని చూసి ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. మరి ఇంత చెడ్డ విషయాన్ని ఇంత పబ్లిక్గా చేయటం కరెక్టా అంటారు. కరెక్ట్ అయితే కాదు. తెలుసుకోండి, తెలుసుకోండి. ఈ కాయలతో సింపుల్గా చెయ్యొచ్చు అని తెలుసుకోండి. ఎందుకంటే వీటిలో అటువంటి అద్భుతమైన ప్రభావం ఈ కాయలకే ఉండదు. మరి అందుకేగా మరుల మాతంగి చెట్టు అనగానే ఎక్కువ దీనే చూపిస్తారు, ఇతర చెట్టు ఎందుకని చూపిరు. ఇది ఫ్రెండ్స్, మీకు నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పుగా భావించొద్దు, తప్పుగా నన్ను అనుకోవద్దు. ఎందుకంటే కొంతమంది ఆడవాళ్ళు తిట్టుకునే వాళ్ళు ఉంటారు. మగవాళ్ళకి నచ్చిద్ది, ఆడవాళ్ళకు కొంతమంది నచ్చదు, ఆడవాళ్ళకు కూడా కొంతమంది నచ్చుద్ది. అందువల్ల అందరికీ ఉపయోగపడాలని నేను చెప్తున్నాను. కానీ మంచి పనికి యూజ్ చేసుకోండి. మీ కాపురంలో ఎటువంటి సమస్య వచ్చినా 100% సక్సెస్ అవుతుంది. పోనీ దీన్ని పెట్టారని పరీక్ష చేస్తే తెలుసుద్ది అంటే తెలిసిద్ది. పరీక్ష చేస్తే ఈ మందు ఉందని కంపల్సరీగా తెలిసిపోతుంది. మరి తెలియకుండా ఉండాలంటే ఎలాగా అనుకుంటారు. మరుగుమందు అనేది వాడిన తర్వాత తెలియకుండా ఉండటం అనేది అసాధ్యమైన మాట. కంపల్సరీగా తెలిసిన వాళ్ళ చేతిలో పడితే దీన్ని సెట్ చేస్తే ఈ మందు కడుపులో ఉన్నది అని కంపల్సరీగా చెప్పేస్తారు. ఎందుకంటే దీనికి ఆ ప్రభావం ఉంటుంది. ఎందుకంటే మనం వాడే వస్తువు అటువంటిది. కొంతమంది అయితే ఇంకా దీంట్లో అనేక రకాలు కలుపుతుంటారు. అవి ఏంటంటే స్త్రీ యొక్క మైలు బట్టలు, బూడిద, ఆ బయలు బట్టలు కాల్చేసి ఆ బూడిద, స్త్రీ యొక్క సంబంధించిన వస్తువులు, ఇలాంటివన్నీ కలిపి పెడతారు. ఎందుకంటే తొందరగా మనకు వశీకరం అవ్వాలి, మనం చెప్పిన చేతుల్లో ఉండాలి అని అనుకుంటారు. అలా చేస్తే తప్పు, తప్పుని తప్పుగానే చెప్పుకోవాలి తప్ప ఒప్పుగా చెప్పుకోకూడదు. కానీ ఇలాంటివి ఉంటాయి, ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయంటే ఉన్నాయి. దీంతో చండాలం ఉన్నది, మంచిది ఉన్నది. తప్పుగా భావించుకోవద్దు. మీ అభిప్రాయం కామెంట్ ద్వారా తెలియజేయండి.